మాంచెస్టర్లో అద్భుతం! ఇంగ్లాండ్కు ఎదురొడ్డిన జడేజా, సుందర్. నాలుగో టెస్టును డ్రా చేసుకున్న భారత్. ఒక్కరైనా ఊహించి ఉండరు మాంచెస్టర్ టెస్టును టీమిండియా కాపాడుకుంటుందని, సిరీస్ అవకాశాలను సజీవంగా ఉంచుకుంటుందని. ఎందుకంటే ఆతిథ్య ఇంగ్లాండ్ ఆధిపత్యాన్ని ప్రదర్శించిన పోరులో మొదటి నుంచి భారత్ వెనుకబడే ఉంది. భారీ ఆధిక్యాన్ని సమర్పించుకుంది. రెండో ఇన్నింగ్స్లో ఖాతా తెరవకుండానే రెండు వికెట్లు చేజార్చుకుంది. ఆత్మవిశ్వాసం సన్నగిల్లింది. ఆశలు కోల్పోవడానికి ఇంకేం కావాలి? ఏ సానుకూలతా కనపడని వేళ ఓటమి తప్పదని అనుకున్నారంతా. కానీ టీమిండియా అద్భుతమే చేసింది. చరిత్రలో నిలిచిపోయే రీతిలో పరాభవాన్ని తప్పించుకుంది. ఆల్రౌండర్లు జడేజా, సుందర్ల అద్వితీయ పోరాటంతో రోజంతా నిలిచిన భారత్ నాలుగో టెస్టును డ్రాగా ముగించింది. మాంచెస్టర్లోనే సిరీస్ను చేజిక్కించుకోవాలన్న ఇంగ్లాండ్ ఆశలపై నీళ్లు చల్లింది. అజేయ శతకాలు బాదిన జడేజా, సుందర్ క్రీజులో పాతుకుపోయి ప్రత్యర్థికి తీవ్ర అసహనాన్ని కలిగించారు. ఈ జంట పోరాటం ఎప్పటికీ గుర్తుండిపోతుందనడంలో సందేహం లేదు. రాహుల్, గిల్ కూడా కీలక ఇన్నింగ్స్లతో డ్రాకు బాటలు వేశాడు. మ్యాచ్ డ్రానే అయినా భారత్దే నైతిక విజయం. టీమిండియా అదరహో! అద్భుతం ఆ పోరాటం, అపూర్వం ఆ ఆట. ఓటమి ఖాయమనుకున్న పోరులో అద్వితీయ ప్రదర్శనతో భారత్ గట్టెక్కింది. రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ అసాధారణ పోరాట పటిమతో నాలుగో టెస్టును డ్రా డ్రాగా ముగించింది. మూడు వందల పదకొండు పరుగుల ఆధిక్యంలో కోల్పోయి ఓవర్ నైట్ స్కోరు నూట డెబ్బై నాలుగు రెండుతో చివరి రోజు ఆదివారం రెండో ఇన్నింగ్స్లో బరిలోకి దిగిన టీమిండియా రోజంతా నిలిచింది. ఆట ఆఖరుకు నాలుగు వికెట్ల నష్టానికి నాలుగు వందల ఇరవై ఐదు పరుగులు చేసింది. కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా సెంచరీతో జట్టు గట్టెక్కడంలో తన వంతు పాత్రను పోషించాడు. రాహుల్ అమూల్యమైన ఇన్నింగ్సే నూట నలభై మూడు ఓవర్ల పాటు భారత్ క్రీజులో నిలవడం విశేషం. తొలి ఇన్నింగ్స్లో భారత్ మూడు వందల యాభై ఎనిమిది పరుగులు చేయగా ఇంగ్లాండ్ ఆరు వందల అరవై తొమ్మిది పరుగులు చేసింది. ఈ డ్రాతో భారత్ సిరీస్ చేజారకుండా కాపాడుకోగలిగింది. Stokes player of the match award లభించింది. రోజంతా నిలవాలి. గాయంతో బాధపడుతున్న పంత్ ఎక్కువసేపు ఆడగలడన్న గ్యారంటీ లేదు. నాలుగో రోజు రాహుల్, గిల్ ఎంత పోరాడినా ఓటమి ముప్పు స్పష్టం. ఆఖరి రోజు టీమిండియా పరిస్థితిది. కానీ ఆశలు లేని స్థితిలో, ప్రతికూల పరిస్థితుల్లో గిల్ సేన అద్భుతమే చేసింది. గొప్ప పోరాటంతో ఒక్కో సెషన్ను దాటుకుంటూ మ్యాచ్ను కాపాడుకుంది. చేతిలో ఎనిమిది వికెట్లు ఉండగా చివరి రోజు నూట ముప్పై ఏడు పరుగుల లోటుతో ఇన్నింగ్స్ కొనసాగించింది భారత్. గిల్, రాహుల్ మొదలెట్టారు. కానీ కాసేపటికే స్టోక్స్ బౌలింగ్లో రాహుల్ వికెట్ల ముందు దొరికిపోవడంతో భారత్ డ్రా ఆశలకు పెద్ద ఎదురుదెబ్బ తగిలినట్లయింది. కానీ సుందర్ రూపంలో చక్కని భాగస్వామి దొరికిన గిల్ పోరాటం కొనసాగించాడు. బంతి బొటనవేలికి తగిలి నొప్పితో విలవిల్లాడినా పట్టుదలగా బ్యాటింగ్ చేశాడు. వోక్స్ బౌలింగ్లో సింగిల్తో అతడు సెంచరీ పూర్తి చేశాడు.
మరో వికెట్ పడకుండానే భారత్ లంచ్కు వెళ్తుందని అనిపించింది. మళ్లీ డ్రాపై ఆశలు చిగురించాయి. కానీ విరామానికి కాసేపు ముందు గిల్ నిష్క్రమించడంతో నలభై పరుగుల నాలుగో వికెట్ భాగస్వామ్యానికి తెరపడింది. పంత్ సరిగా ఆడలేని స్థితిలో ఉన్న నేపథ్యంలో భారత్ ఇన్నింగ్స్ను ముగించడం కష్టమేమీ కాదని భావించి ఉంటుంది ఇంగ్లాండ్. ఇంకొక్క వికెట్ కూడా పడగొట్టలేమని కలలో కూడా ఊహించి ఉండరు. సుందర్, జడేజా ఊహించని పోరాటం ఆ జట్టుకు షాక్. దృఢ సంకల్పంతో ఆడిన ఈ జంట నిర్జీవమైన పిచ్పై ఏమాత్రం తొందరపడకుండా ప్రశాంతంగా, అలవోకగా బ్యాటింగ్ చేస్తూ ఇంగ్లాండ్ బౌలర్లను విసిగిస్తూ రెండు సెషన్ల పాటు నిలిచింది. అభేద్యమైన ఐదో వికెట్కు మూడు వందల ముప్పై నాలుగు బంతుల్లో రెండు వందల మూడు పరుగులు జోడించింది. గాయంతో బాధపడుతున్న పంత్ బ్యాటింగ్కు రావాల్సిన అవసరం లేకుండా చేసింది. గిల్ లంచ్కు కాసేపటి ముందు అవుట్ కావడం ఇంగ్లాండ్ విజయానికి దారి తెరుచుకున్నట్లయింది. జడేజా, సుందర్లకు బ్యాటింగ్ వచ్చినా పూర్తిగా రెండు సెషన్ల పాటు ప్రత్యర్థిని నిలువరించగలరని అనుకోలేదెవరూ. ఆత్మవిశ్వాసంతో ఆడిన ఈ జంట ఓవర్ల మీద ఓవర్లు కరగదీస్తూ సాగిపోయింది. ఇంగ్లాండ్ స్పిన్నర్ డాసన్ కట్టుదిట్టంగానే బౌలింగ్ చేసినా బ్యాటర్లపై ప్రభావం చూపలేకపోయాడు. ఎడమచేతి వాటం బ్యాటర్లకు ఆఫ్ స్టంప్ ఆవల ఏర్పడ్డ గరుకుదనాన్ని అతడు సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ఆర్చర్ సహా పేసర్లు కూడా ఎంత శ్రమించినా లంచ్ తర్వాతి సెషన్లో ఈ భాగస్వామ్యాన్ని విడదీయలేకపోయారు. టీ సమయానికి భారత్ మూడు వందల ఇరవై రెండు నాలుగుతో స్వల్ప ఆధిక్యంలోకి వచ్చింది. అప్పటి నుంచి సుందర్ యాభై ఏడు, జడేజా యాభై మూడు పరుగులతో ఉన్నారు. టీ తర్వాత కూడా ఇంగ్లాండ్ బౌలర్లు చెమటోడ్చారు. అయినా పరిస్థితిలో మార్పు లేదు. చుట్టూ ఫీల్డర్లను మోహరించినా బ్యాటర్లపై ఆతిథ్య జట్టు ఎలాంటి ఒత్తిడి తేలేకపోయింది. జడేజా, సుందర్లు అజేయ శతకాలతో మ్యాచ్ను ముగించారు. టెస్టుల్లో జడేజాకు ఇది ఐదో శతకం కాగా సుందర్ తొలి శతకాన్నందుకున్నాడు.